మహబూబాబాద్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కంబాలపల్లి గ్రామానికి చెందిన సందయాకే అనే రైతుకు చెందిన 2 ఎకరాల భూమిలో 1 ఎకరంలో మిర్చి తోట సేద్యం చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన మిర్చి తోట చేతికి అందివచ్చే సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు మిర్చి తోటను ధ్వంసం చేశారు. వేలాది రూపాయలు వెచ్చించి పండించిన పంట మట్టిపాలు అయింది. దీంతో యాకయ్య కుటుంబం వీధిన పడే పరిస్థితి ఏర్పడింది. ఆర్థికంగా నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని, మిర్చి పంటను ధ్వంసం చేసిన వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని బాధిత రైతు యాకయ్య ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు రాజకీయ కక్షల, కుటుంబ కలహాలే కారణమా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఆ బాధను ప్రతి ఒక్క రైతు కూడా రావద్దని కోరుకుంటున్నాను. గత సంవత్సరం కూడా అదేవిధంగా మోటార్లు కూడా పలకదెంగి బావుల లేసుడు, నా మిరపనారు పోస్తే మిరపనారులు మందు కొట్టి ఆ విధంగా చేయడం జరిగింది. ఇలాంటి సంఘటన జరిగిందని చెప్పి గ్రామ పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళందరి సమక్షంలో ఇలా మైబాలు ఉన్నటువంటి అతనిపై ఈసారైనా, గతసారి పోయినసారి పోయింది అనుకున్నాం, ఈసారైనా కూడా నాకు వేరే పగ వాళ్ళు ఎవరు లేరు. ఈసారి అతను 100% ఆడని చెప్పి నేను నమ్ముతున్నాను. ఇకనైనా పోలీసు అధికారులు కూడా ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని, అతనిపై శిక్ష చేయాలని కోరుకుంటూ ఈ యొక్క పోలీసు అధికారులకు కూడా ఆ యొక్క మనవి సార్. ఇలాంటి నా బాధ సార్ ఇది.